అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లైక్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఇండియా బుల్స్ హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్ పై ఒక కేసు సంబంధించి నోటీసులు జారీ చేసినప్పటికీ సిబిఐ హాజరు కాకపోవడంతో సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. సిబిఐ ప్రవర్తనను మేము అంగీకరించం. అత్యున్నత న్యాయస్థానం నోటీసు జారీ చేసిన తర్వాత వారు ఇక్కడికి రావాలి. సుప్రీంకోర్టు ముందు హాజరు కాలేమని ఎలా చెప్పగలరు అని ధర్మాసనం ప్రశ్నించింది. కంపెనీకి చెందిన ప్రమోటర్ల నిధులను తప్పుదోవ పట్టించారనే ఆరోపణలపై కోర్టు పర్యవేక్షణలో సిట్ దర్యాప్తు కోసం దాఖలైన పిటిషన్ను ఢిల్లీ హైకోర్టు తిరస్కరించింది. ఈ వ్యవహారంలో ఢిల్లీ హైకోర్టు ఆదేశాలను సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు విచారిస్తోంది. ఈ సందర్భంగా పిటిషనర్ తరపున హాజరైన న్యాయవాది ప్రశాంత్ భూషణ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎటువంటి నేరం జరగనందున తాము చర్యలు తీసుకోలేమని చెప్పిందని అన్నారు. అనంతరం కేసు నమోదు చేయాలని సిబిఐని కోరుతూ ఓ దరఖాస్తు అయితే దాఖలైంది. జస్టిస్ సూర్యకాంత్ నేతృత్వంలోని ధర్మాసనం ఆరోపణల స్వభావం, దర్యాప్తు, కేంద్ర సంస్థల నివేదిక అవసరమని అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలో దీనిపై సిబిఐకి నోటీసులు ఇవ్వగా మరి ఏం జరిగిందంటే కోర్టుకు అయితే హాజరు కాలేదు. సిబిఐ వారు కోర్టుకు రావడానికి కూడా ధైర్యం లేదా అని ధర్మాసనం అసంతృప్తి వ్యక్తం చేసింది. అయితే అందుకు వారం గడువు కోరిన పిటిషనర్ తరపు న్యాయవాదికి సిబిఐ చర్యలు తీసుకునేందుకు అధికారిక ఫిర్యాదు అవసరం లేదని, ఇంకా అదనపు సమాచారం ఏమి ఇవ్వాలి, ఇప్పటికే వారి వద్ద రికార్డులు ఉన్నాయని కోర్టు స్పష్టం చేసింది. ఇక ఇండియా బుల్స్ తరపు హాజరైన సీనియర్ న్యాయవాది ముకుల్ రహత్గి కంపెనీ కొన్నేళ్లుగా కార్యకలాపాలు నిర్వహిస్తోంది, దానిపై ఒక ఫిర్యాదు కూడా రాలేదని అన్నారు. ఈ కేసును తదుపరి జూలై 30న విచారించనున్నట్టు కోర్టు పేర్కొంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching.